లేకపోని మా.
బాపట్ల జిల్లా చీరాలలో ఊటుకూరు అపార్ట్మెంట్స్ లో భారతదేశ మాజీ సైనికుల కార్యాలయాన్ని మాజీ సైనికుల సంక్షేమ సంఘ అధ్యక్షులు శివకుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి సేవ చేసిన, చేస్తున్న ఆర్మీ సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. చీరాలలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం కార్యాలయాన్ని ప్రారంభించడం గర్వకారణమన్నారు. మాజీ సైనికులు మరియు వారి కుటుంబాలకు ఏవైనా సమస్యలు ఉన్నా మా కార్యాలయానికి వచ్చి వివరాలు తెలియజేయవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ సైనికులు, హవాల్దార్లు, లెఫ్టినెంట్లు పాల్గొన్నారు.
చైర్మన్ గారి సలహా మేరకు మేము కమిటీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈరోజు వచ్చేసి ఈ పెట్రోల్ బంక్ పక్కన రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న అపార్ట్మెంట్లో మేము అద్దెకి మేము ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవము. ఈ ప్రారంభోత్సవానికి మా కమిటీ, మా సభ్యులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నేను ప్రెసిడెంట్ని, శ్రీనివాసరావు గారు వైస్ ప్రెసిడెంటు, మస్తాన్ రావు గారు సెక్రటరీ, సురేష్ గారు జాయింట్ సెక్రటరీ, నాగేశ్వరరావు గారు ట్రెజరర్, శివారెడ్డి గారు గౌరవనీయులు honorary captain black commando forces ఆయన వచ్చేసి మాకు గౌరవ అధ్యక్షులు ఈ కమిటీకి. నరసింహారావు గారు ఈయన సుబేదార్ మేజర్, ఆర్మీలో 34 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చారు. ఈ అసోసియేషన్ అనేది మాజీ సైనికులకి, వారి విడోలకి, వాళ్ళందరికీ కాకుండా సర్వీసులో ఉండి రిటైర్ కాబోతున్న సర్వీసులో ఉన్న సర్వింగ్ పర్సన్స్ కూడా మేము అవకాశం ఇచ్చామండి. వాళ్ళు కూడా మా కమిటీలో, మా అసోసియేషన్లో జాయిన్ కావచ్చు. జాయిన్ అయ్యి వాళ్ళకి మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఆర్మీ నుంచి బయటికి రాగానే వాళ్ళకి కావాల్సిన వసతులు, అంటే ఉద్యోగ వసతులు కల్పించడం.
ఏలూరు జిల్లా చింతల